Hi hi dear leaders, ఇక్కడ ఒక క్యూట్ లవ్లీ కపుల్ ఉన్నారు. ఈ రోజే కొత్తగా తను కార్ తీసుకున్నారు. కార్ తీసుకున్న ఆనందం తన మాటల్లోనే విందాము. ఒకసారి వాళ్ళతో మాట్లాడిస్తున్నాను చూడండి. ఆ, ఇక్కడ చూడండి, ఈ కపులే ఈరోజు కార్ తీసుకున్నారు. కా- వీళ్ళ ఎక్స్పీరియన్స్ వీళ్ళ మాటల్లోనే విందాము. చెప్పండి madam.
Good morning, good morning Vestige. నేను నా పేరు my self Devendra Tirupati Reddy. నేను కిడ్నీ హెల్త్ కోసం వచ్చిన. కిడ్నీ స్టోన్ ఉండే నాకు, స్టోన్ కోసం వచ్చిన. సప్లిమెంట్స్ వాడిన, ఫస్ట్ నమ్మలేదు, తర్వాత నమ్మిన, వాడిన, తగ్గింది. తగ్గిన తర్వాత ఇదేదో పది మందికి షేర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పడం స్టార్ట్ చేసిన. ఫిక్స్ అయినా, వెస్టీజ్లో ఫిక్స్ అయినా. ఇక్కడ ఎట్లా అంటే హెల్త్ ఉన్నది, ప్లస్ నలుగురికి చెప్తే డబ్బు ఉన్నది. డబ్బు అని అంటే.